కైలాస పర్వత శిఖరం, ఓంకారనాదం. ఇక్కడే సమస్త సృష్టికి మూలమైన ఒక దివ్య సంకల్పం ఉద్భవించింది. శివుని తేజస్సు, మహావిష్ణువు మోహిని రూపంలోని సౌందర్యం, ఈ రెండు మహాశక్తుల కలయికే ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి రూపంలో మన భూమిపైన అవతరించింది. సాధారణ దేవుడు కాదు ఆయన. ఈ సృష్టిని అల్ల కల్లోలం చేస్తున్న ఒక మహాశక్తి మహిషి. ఆమెకు ఒక వరముంది. శివకేశవుల కలయిక ద్వారా జన్మించిన పుత్రుడితో తప్ప మరెవరితోనూ తనకు మరణం ఉండకూడదు అని. ఈ లోకంలో ధర్మాన్ని నిలబెట్టడానికి, ప్రజలను ఉద్ధరించడానికి అయ్యప్ప స్వామి ఒక రాజకుమారుడిగా, పందల రాజైన రాజశేఖరుని కుమారుడిగా అవతరించారు. అరణ్యంలో దొరికిన పసిబాలుడు కాదు ఆయన. ధర్మాన్ని స్థాపించడానికి, అజ్ఞానమనే మహిషిని సంహరించడానికి శివకేశవుల అఖండ తేజస్సు భువిపైకి దిగి వచ్చింది. ఆయన కాలం నిర్ణయించబడినది. ఆయన కర్మ ఖచ్చితమైనది. swamiye saranam ayyappa. పులిపాలు తెచ్చే నెపంతో అరణ్యంలోకి అడుగుపెట్టిన స్వామి మహిషితో భీకర యుద్ధం చేసి ఆమెను సంహరించాడు. యుద్ధం ముగిసింది, ధర్మం గెలిసింది. కానీ స్వామి ప్రయాణం ఇక్కడితో ముగియలేదు. ఆయన భూలోకానికి కేవలం రాజుగా ఉండటానికి రాలేదు. ఆయన మోక్షానికి మార్గదర్శిగా నిలబడడానికి వచ్చాడు. తన శాశ్వత నివాసంగా పశ్చిమ కనుమల మధ్య మణికంఠుడిగా, నిత్య బ్రహ్మచారిగా కొలువుదీరాడు. ఆ దివ్య క్షేత్రమే శబరిమల. స్వామిని దర్శించాలంటే కేవలం డబ్బు, హోదా సరిపోవు. సమర్పణ, పవిత్రత మరియు తపస్సు కావాలి. అదే 41 రోజుల మహావ్రతం. ఈ వ్రతం యొక్క కఠిన పరీక్ష నల్లని దుస్తులు. ఈ నలుపు సంసార మోహాన్ని, అహంకారాన్ని దూరం చేస్తుంది. దేహానికి భోగాలు వద్దు, కళ్ళకు దృశ్యాలు వద్దు, నోటికి రుచులు వద్దు. బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహం, గురుస్వామి ఆదేశాలను శిరసా వహించడం. భక్తుడి పేరు పోయి కేవలం స్వామి మాత్రమే మిగులుతాడు. గురుస్వామి ఆదేశం ఏంటంటే, నువ్వు ధరించిన ఈ మాల కేవలం పూసల దండ కాదు, అది నీ సంకల్పానికి సంకెళ్ళు. 41 రోజులు ఈ లోకం నీకు మాయ, నీకు తల్లి, తండ్రి, గురువు, దైవం సర్వం అయ్యప్పే. నీ కోరికలు చనిపోవాలి, నీ ఆశయాలు మరణించాలి. అప్పుడే నీవు పునర్జన్మ పొందుతావు. స్వామియే శరణం. ఈ వ్రతం పరాకాష్టే ఇరుముడి. ఇరుముడి అంటే రెండు ముడులు. మొదటి ముడి పరమాత్మ కోసం నెయ్యి నింపిన కొబ్బరికాయ మరియు పూజా సామాగ్రి. ఇది ఆధ్యాత్మిక భాగం. ఇక రెండవ ముడి దేహం కోసం ప్రయాణానికి అవసరమైన పదార్థాలు. ఇది లౌకిక భాగం.
ఈ దేహాన్ని, ఈ భక్తిని శిరస్సున పెట్టుకొని అరణ్యంలోకి అడుగు పెడతారు. మకర జ్యోతి వెలిగే ఆ కొండపైకి చేరుకోవాలంటే ఈ భారం మోయాల్సిందే. ఇక వారి ముందు ఉండేది కేవలం 18 మెట్లు. ఆ మెట్లు కేవలం రాయి కాదు, ఆత్మశుద్ధికి ఉన్న 18 రహస్య మార్గాలు. వాటినే పదునెట్టంబడి అంటారు. 18 మోక్ష ద్వారాలు. అయ్యప్ప భక్తుడికి మోక్ష మార్గం కేవలం భక్తితో లభించదు, నిగ్రహంతో సాధన చేయాలి. అందుకే ఆ 18 మెట్లు మానవ ఉనికిలో ఉన్న 18 ఉచ్చులను సూచిస్తున్నాయి. వీటిలో 1 నుంచి 5 మెట్లు పంచేంద్రియాలు. అవే చూపు, వినికిడి, వాసన, రుచి మరియు స్పర్శ. ఈ ఐదింటి ద్వారానే ప్రపంచం మన మనసులోకి ప్రవేశించి కలుషితం చేస్తుంది. మీరు కేవలం మెట్టుపై అడుగు పెట్టడం కాదు, ప్రతి అడుగుతో ఇంద్రియాలపై మీ నియంత్రణను స్థాపించాలి. అంటే భక్తితో మెట్టు ఎక్కుతున్న ప్రతి ఒక్కరితో అయ్యప్ప మాట్లాడతారు. నా భక్తుడా, నీ కనులు నన్ను మాత్రమే చూడాలి, నీ చెవులు నా శరణం ఘోష మాత్రమే వినాలి. నువ్వు లౌకిక సుఖాలను వెనుక వదిలి అరణ్యం యొక్క కష్టాన్ని కౌగలించుకున్నావు. పంచభూతాలను జయించు, పంచేంద్రియాలను బంధించు అని. ఇక 6 నుంచి 13 మెట్ల గురించి తెలుసుకుందాం. వాటినే అష్టరాగాలు అంటారు. అత్యంత ప్రమాదకరమైన 8 మెట్లు ఇవే. వీటినే అష్టరాగాలు అంటారు అని తెలిపాను కదా, అవే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ మరియు దంభం. ఇవి మనిషిని నరకానికి లాగే 8 గొలుసులు. ఈ మెట్లు ఎక్కుతున్న భక్తుడితో అయ్యప్ప స్వామి ఏమంటున్నారంటే, నీలో కోపముందా? నీలో గర్వముందా? నువ్వు ఇంకా లౌకిక బంధాలను ప్రేమించి మోహిస్తున్నావా? అయితే నీవు అపవిత్రుడివి. ఈ మెట్టుపై నీ అహంకారం యొక్క తలని ఛేదించు, అష్టరాగాల బంధాలను తెంపుకుంటూ రా, లేకపోతే నీకు నా దర్శనం లేదు అని. ఇక మనం మెట్లు 14 నుంచి 16 గురించి తెలుసుకుందాం. ఈ 3 మెట్లు సృష్టి యొక్క గుణాలు, సత్వం, రజస్సు మరియు తమస్సు, త్రిగుణాలు. ఈ గుణాలు మనిషిని కట్టిపడేస్తాయి. జ్ఞాని ఈ మూడింటికి అతీతంగా ఉంటాడు. అయ్యప్ప భక్తుడు ఈ మూడింటిని అధిగమించి గుణాతీత స్థితికి చేరుకోవాలి. ఇక ఆఖరి 2 మెట్లు 17 మరియు 18, వీటినే విద్య మరియు అవిద్య మెట్లగా భావిస్తారు.
విద్య మరియు అవిద్య. జీవాత్మను పరమాత్మ నుంచి దూరం చేసేదే అవిద్య. దానిని తొలగించి స్వామి గురించి తెలుసుకునే జ్ఞానమే విద్య. భక్తుడు అవిద్యను నాశనం చేసి విద్యా జ్ఞానంతో చివరి మెట్టుపై అడుగు పెడతారు. ఇక చివరి మెట్టుపై ఇరుముడి కిందకు దిగుతుంది. 41 రోజుల దీక్ష, అరణ్యంలోని కష్టం, 18 అడుగుల ఆధ్యాత్మిక ఆరోహణ అన్నీ ముగిశాయి. యాత్రికుడు శుద్ధమయ్యాడు. అతడు ఇక మర్త్యుడు కాదు, అతడు స్వామి. ఆఖరి మెట్టు ఎక్కిన భక్తుడితో, నీవు మెట్లెక్కలేదు, నీవు నీ జీవితాన్ని ఎక్కావు. నీ పాపాలను, నీ కోరికలను, నీ అహంకారాన్ని ఇక్కడే వదిలేశావు. పదునెత్తంబడి ఈ లోకానికి మరియు పరలోకానికి మధ్య ఉన్న సరిహద్దు. దీనిని దాటిన వారు విముక్తిని పొందుతారు. మహాద్వారం తెరుచుకుంటుంది. ఆ దివ్యమణికంఠుని దర్శనం, అద్భుతమైన శాంతి. అది కేవలం ఒక విగ్రహం కాదు, అది ధర్మం, అది శక్తి, అది అయ్యప్ప. శరణం ఘోషతో ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనిస్తుంది. స్వామి అంటారు, నన్ను దర్శించాలంటే నీవు సత్యంతో రా. తత్వమసి అంటే అదే నీవు. నీవు వెతుకుతున్న ఆ పరంజ్యోతి నీలోనే ఉంది. నీవు అధిరోహించిన ఈ 18 మెట్లు నిన్ను నీ నుండే విముక్తి చేసి నిన్ను పరమాత్మతో కలిపాయి. ఇక మళ్ళీ లోకానికి వెళ్ళు, మళ్ళీ జీవించు. కానీ ఇప్పుడు నువ్వు కేవలం మనిషివి కాదు, నువ్వు స్వామివే. ఈ దీక్ష, ఈ మెట్లు, ఈ దర్శనం, ఇదంతా నీకోసం కాదు, నీలో ఉన్న దైవాన్ని ప్రపంచానికి చూపించడానికి. శరణం ఘోషను నలుదిశలా చాటండి. స్వామియే శరణమయ్యప్ప.